ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి నామకరణం నాగమణి, నరేంద్ర, నాగార్జున, నరేష్, నాగవల్లి, నందిని అంటే నా ఎన్ లెటర్తో మొదలై ఉండే వాళ్ళకి ఎక్కువగా అంటే నాగేంద్ర, నా అనేది నాగేంద్ర స్వామికి చాలా దగ్గరగా ఉండే పేరు కనుక మీ జాతకంలో నాగదోషం ఉండే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే రాహుకేతువు కూడా కొంచెం మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఈ ఎన్ లెటర్తో పేరు ఎవరిదైనా సరే పర్లేదు, నా ఎన్ లెటర్తో స్టార్ట్ అయ్యి ఉండేవాళ్ళు మాత్రం మీరు ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా నాగల చవితి రోజు మాత్రం ఉపవాసం ఉండి పుట్టకి ప్రదక్షిణాలు చేసి అందులో పాలు కొంచెం ప్రసాదం పెట్టాలి. అలాగే మీరు ప్రతి మంగళవారం రోజు దగ్గరలో ఏదైనా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్నా, లేదు శివాలయమైనా, లేదు రామాలయమైనా, ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, ఏ టెంపుల్లో అయితే ఇలా జంట నాగుల విగ్రహం ఉంటుందో ఆ జంట నాగుల విగ్రహం దగ్గరికి వెళ్ళి కొంచెం పసుపు కుంకుమేసి పాలతో అభిషేకం చేసి మీరు వెళ్ళే ముందు ఖచ్చితముగా కొద్దిగా జిల్లేడాకు, కొద్దిగా కందిపప్పు, ఓ బెల్లం ముక్క తీసుకొని వెళ్ళి తను తోక దగ్గర పెట్టి ఓ జిల్లేడాకులో బెల్లం ముక్క, కందిపప్పు పెట్టి మీరు ఆ జంట నాగుల విగ్రహానికి మీరు ప్రదక్షిణ చేసుకొని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటే ఈ ఎన్ లెటర్తో ఉండే నామకరణం ఎవరికున్నా పర్వాలేదు, కానీ వాళ్ళకి ఆరోగ్య శ్రేయస్కరంగా ఉంటుంది, అనుకున్న పనులు పెండింగ్ పడవు, ప్రశాంతత ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది, నాగదోషం అనేది వాళ్ళని తాకదు. అలాగే రాహుకేతువు కూడా వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కనుక ఎవరి పేరులైతే నామకరణం ఎన్ లెటర్తో స్టార్ట్ అవుతుందో వాళ్ళు కేవలం మంగళవారం రోజు వీలుంటే ఐదు మంగళవారాలు, లేదంటే తొమ్మిది మంగళవారాలు, కనీసంలో కనీసం మూడు మంగళవారాలైనా ఈ పరిహారం చేస్తే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రతి సంవత్సరానికి ఒకసారి అయితే మూడు, ఐదు, తొమ్మిది మంగళవారాలు ఈ చిన్నపాటి క్రతువు మీరు చేస్తే మీకు అనుకున్న పనుల్లో ఆటంకాలు కానీ, మీ ఎదుగుదల కానీ, మీరు కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. కనుక దయచేసి ఈ నామకరణం చేసుకున్నవారు మంగళవారం రోజు ఈ చిన్నపాటి పరిహారం, ఏ గుడిలో జంట నాగులు ఎలా ఉంటాయో అక్కడికి వెళ్ళి పరిహారం చేస్తే మీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.